ఈరోజు నా డే ఎలా గడుస్తుందో మీతో షేర్ చేసుకుంటున్నా.
అయితే రెడీ అయిపోయింది.
రసం,
ఇడ్లీ విత్ చట్నీ అనమాట. ఈ బాక్స్ ఈ గీతమ్మ లంచ్ బాక్స్ ఈరోజు కదా, ఫ్రెండ్స్ ఉన్నారు, వెళ్ళాలి.
కదా.
సో పూజ కూడా చేసేసుకున్నాను అనమాట.
రథయాత్ర. సో ఈ రోజేనంటమ్మా ఈవినింగ్ పంచదార పరమాన్నమే ఉండే.
సరే.
Hi guys, good morning, welcome back to our channel. నేను విద్రణి. అందరూ ఎలా బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సో టైం అయితే కరెక్ట్గా సెవెన్ టెన్ అవుతుంది. సో రైస్ పెట్టాను, అలానే ఇప్పుడే చాయ్ చేశాను అనమాట. ఇదిగోండి. సో తాగేసాక కర్రీ వండాలి, ఒకటి కార్న్ కర్రీ అనమాట. అది వండేసి రైస్లో చారు చేయాలి, అలానే బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఇడ్లీ చేయాలి విత్ చట్నీ అనమాట. సో ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి. చేసేస్తా వీడియోలోని మ్యాక్సిమం నేను చేసిన చూపించడానికి ట్రై చేస్తా. ఈరోజు నా డే ఎలా గడుస్తుందో మీతో షేర్ చేసుకుంటున్నా. సో మీకు ఒకవేళ నచ్చినట్టయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఓకే అయితే ఫస్ట్ అయితే చాయ్ తాగేస్తా, తర్వాత మిగతా పనులు. బట్ మత్తుగా ఉంది, ఇంకా నిద్రగిరి పోలే పోలేదన్నమాట. సో ఇంకా ఇడ్లీ పెడుతున్నాను అనమాట. మూత పెట్టేద్దాం. ఇక్కడైతే కర్రీ అవుతుంది, ఇంకా ఉల్లిపాయలు ఏగుతున్నాయండి కర్రీ కోసం.
అయితే రెడీ అయిపోయింది.
ఇడ్లీ, చట్నీ, రసం, అలానే రైస్ కూడా అయిపోయింది. స్విచ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఓపెన్ చేసేసి అన్ని బాక్సుల్లో ప్యాక్ చేసేయడమే. ఇదిగోండి ఇప్పుడైతే కలిపేసి కట్టాలి. ఇది కొంచెం చల్లారనిద్దాం, అందుకోసం ఇలా గిన్నెల్లోకి వేసాను. ఇవి ప్లాస్టిక్ గిన్నెలు కాదు కదా నాని, పింగాణి టైప్ కదా ఇవి వస్తాయి.
ఇడ్లీ విత్ చట్నీ అనమాట. ఈ బాక్స్లో నేను పెట్టేశాను.
బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. చిన్న ఇడ్లీలు అవి బాగా,
నా ఇడ్లీ పాత్ర చాలా చిన్నది అనమాట.
సో ఇది ఒకటి పెట్టాను అనమాట. ఇప్పుడైతే రైస్ అదే రసంలో కలిపేసి ఈ రైస్ అనేది పెట్టేస్తా.
ఈ గీతమ్మ లంచ్ బాక్స్ ఈరోజు
రెడీ అనమాట. తప్పాలిగా ఏడకూడదు, నువ్వు గుడ్ గర్ల్ కదా, ఫ్రెండ్స్ ఉన్నారు, వెళ్ళాలి, వద్దు అనకూడదు నా తొళ్ళు. సరే బ్యాంక్ వెళ్ళేసి వచ్చి నువ్వు నాన్నని బ్యాంక్ పంపిస్తాను నేను, అలాగేనా? అక్కడ ఫ్రెండ్స్తో ఉంటారు కదా, ఆడుకోవాలమ్మా కదా. పద బాయ్.
ఫైనల్గా గీతమ్మ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది.
కదా అక్క. ఇప్పుడైతే ఇంకో చిన్న పాపకి స్నానం చేయించాలి. నాది మా ఇంది గీతం అందరు స్నానాలు అయిపోయాను అంటే ఈ మేడం గారికి ఇంకా చేయించలేదు. టైం అయితే ఎయిట్ థర్టీ ఫైవ్ అయిపోయింది, ఒక టెన్ మినిట్స్ లేట్ అయిపోయింది ఆల్రెడీ. ఓ లేదురా లేదురా, ఇంకా అల్లరితోనే సరిపోతుంది కదా. ఇంకా లేచి తనకి స్నానం చేయించడం అంటే పెద్ద టాస్క్ నిజంగా. ఎందుకంటే తను అస్సలు ఒప్పుకోదు, వద్దు వద్దు లెగిసిన నుంచి వద్దు వద్దు అన్న మాటే అంటది అనమాట. మళ్ళీ వెళ్ళిపోయినప్పుడు మాత్రము బండి మీద ఎక్కి కూర్చున్నాక మరి ఆడదు, సైలెంట్ అయిపోతుంది. సో అది తన ఇది, అంటే నన్ను వదిలేసి వెళ్ళిపోతాను అన్న ఫీలింగ్ ఏంటో అది పోవాలి ఫస్ట్ తనకి, అప్పుడే వెళ్ళిపోతుంది ధైర్యంగా.
సో పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. ఈరోజు కూడా ఇంకో గులాబీ పువ్వు పూసింది చెట్టు. అప్పుడు ఆ సిస్టర్ ఒకరు ఇచ్చారు, ఆ సిస్టర్ ఇచ్చిన చెట్టు అనమాట అది నాటాము. గులాబీ పువ్వులు ఇప్పటికి రెండు పూసాయి అనమాట. I'm very happy sister, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వండి. గులాబీ పువ్వులు అనేవి తెంపేసి దేవుడి దగ్గర పెడుతున్నాను అనమాట.
ఇంకా లేని పాపకి స్నానం కూడా అయిపోయింది. సో బుజ్జమ్మకైతే ఇంకా లోషన్ రాసి బట్టలు వేసేయడమే. అచ్చులు అచ్చులు ఆల్రెడీ డైపర్ వేస్తానండి. బట్టలు వేసేసి మా ఆయనకి టిఫిన్ పెట్టేసి నేను టిఫిన్ తినేయడమే. కొంచెం చతన్నం రాత్రి తిని రవ్వు ఉండిపోయింది అనమాట. అందులో కొంచెం పెరుగు నీళ్ళు వేసేసి వదిలేసిన, అదున్ను ఇడ్లీలు తినేస్తాను.
సో ఇంకా వాళ్ళు వెళ్ళి నుంచి ఇంకా నాకు ఖాళీ అనమాట. మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. సో ఇంకా రెస్ట్ తీసుకోవడమే, మళ్ళీ వాళ్ళు వచ్చినంత వరకు ఇంకేం పని ఉండదు, చక్కగా తినడం, ఏమేం కావాలంటే పడుకోవడం. అంతలోపు అయితే నాకు కొన్ని ఉంటాయి అనమాట, ఇన్స్టా ఎడిటింగ్స్, యూట్యూబ్ ఎడిటింగ్స్. ఈ రెండు ఎడిటింగ్స్ కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ నాకు వన్ వన్ థర్టీ అలా అయిపోతుంది. తర్వాత ఒక వన్ అవర్ ఖాళీ ఉంటుంది, అప్పుడు వాళ్ళు వస్తారనమాట. ఎలా అయినా మనకి వచ్చింది వన్ అవరే గ్యాప్, అంతకు మించి ఎక్కువ ఉండదు. ఎందుకంటే ఈ ఎడిటింగ్స్ ఉండడం వల్ల. అదే ఈ వీడియో ఎడిటింగ్స్ అవి ఏం లేవు అనుకోండి, ఫ్రీ. ఇంకా మార్నింగ్ నైన్ నుంచి ఇంకా మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ వరకు ఫ్రీ ఉంటుంది. బట్ డైలీ నేను వీడియోస్ చేస్తాను, షూట్ చేస్తాను, ఎడిటింగ్స్ చేస్తాను కాబట్టి నాకు ఈ పని ఉంటుంది. సో మా ఆయన అయితే లంచ్కి వచ్చారు, చేస్తారు. ఇంకా గీతమ్మని తీసుకురావడానికి వెళ్ళారు. ఆ టైంలో ఇద్దరం అలా మాట్లాడుకుని ఉండిపోయాం, మరి వీడియో తీయాలనేది మర్చిపోయాను. అది నేను లేక గుర్తొచ్చింది, అయ్యో వీడియో షూట్ చేయలేదా అనేసి. ఓకే ఎనీవే ఇక్కడ బయట కూర్చుంటాం మళ్ళీ మా గీతమ్మ వచ్చినంత వరకు. ఇక్కడ ఎవరు టానిక్స్ వేసి పెట్టారో ఏంటో అర్థం కావట్లేదు.
సో ఇప్పుడు టైం అయితే ఫైవ్ ట్వంటీ అలా అవుతుందన్నమాట. యాక్చువల్గా ఈరోజు మారావేటంట. నాకేమని చెప్పారంటే మా అమ్మమ్మగారు వాళ్ళు రేపని చెప్పారు ముందు ఒక టూ డేస్ బ్యాక్, అమ్మ మంగళవారము సో ఆ రోజు ప్రసాదం చేసి పెట్టు అని చెప్పేసి. మళ్ళీ ఇందాక ఫోన్ చేసి అమ్మ రేపు కాదంట ఈ రోజేనంట, పూరి.
లోన్ వచ్చేసరికి జగన్నాథ స్వామి యాత్ర జరుగుతుంది కదా, రథయాత్ర. సో ఈ రోజేనంటమ్మా ఈవినింగ్ కాళ్ళు చేతులు మొహం గట్ట కడుక్కొని, లేదంటే వీలైతే స్నానం చేసేసి మళ్ళీ దేవుడికి ప్రసాదం నైవేద్యం పరమాన్నం వండేసి పెట్టు అని అనేసి అన్నారనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంక ఇప్పుడు ఫైవ్ ట్వంటీ అయింది. నేనైతే ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అయ్యి దేవుడికి పరమాన్నం చేసేసి మళ్ళీ ఈవినింగ్ అనేది దీపం పెట్టేస్తాను. సో పిల్లలిద్దరు పడుకున్నారనమాట. సో ఫ్రెష్ అయ్యి మళ్ళీ మేము ముందుకు వస్తాం.
ఇంకా ఫ్రెష్ అయిపోయి డ్రెస్ గట్రా చేంజ్ చేసేసుకొని పాయసం కూడా వండేస్తున్నాను. వండినప్పుడు అయితే నాకు ఇంకా వీడియో షూట్ చేయడం అవ్వలేదు అనమాట. ఇంకా మా తమ్ముడు ఫోన్ చేసాడు, ఆడితో అలా మాట్లాడుకున్నాను. అలాగా పాయసం వండేసి దేవుడికి దీపం కూడా పూజ చేసేసుకున్నాను అనమాట. మీకు నేను చూపిస్తాను.
ఇదిగోండి, పసుపు రాసి బొట్టు పెట్టేసి పంచదార పరమాన్నమే వండేసినాను అనమాట. బెల్లం లేదు, బెల్లం పరమాన్నం వండడానికి, అందుకోసం అది ఇంతోనే పెట్టేసాను. ఇదిగోండి, ఇలా గిన్నెలు వేసేసి పెట్టేసాను. చాలామందికి ఇంకొక అలవాటు ఉంటుంది, ఈవినింగ్ సిక్స్ అప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని పూజ చేస్తారనమాట. అదే ఇంట్లో దీపం పెడతారు ఈవినింగ్ టైం. మా అత్తమ్మ గారు వాళ్ళు పెడతారు కంపల్సరీగా అక్కడ సీతారాంపురంలో. మా అత్తమ్మ గారు ఎప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా దేవుడికి దీపం పెడతారు సాయంకాలం పూట. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కలా కదా, కొంతమంది ఇంట్లో ఇలాంటి పద్ధతులు కూడా ఉంటాయి. బట్ నేను ఎప్పుడూ పెట్టను, ఈవినింగ్ అలవాట్లేదు. బట్ ఈరోజు మార్నింగ్ అవ్వలేదు కాబట్టి ఇంక ఇప్పుడు పెట్టాను అనమాట, అంతే. ఇంకా డాడీ వచ్చేసరికి వెళ్ళిపోయి నవ్వి నవ్వి వదిలేస్తుంది అనమాట. ఎవరు వచ్చారు, ఎవరు వచ్చారే? డాడీయా?